హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి జూలై 13, 14, 15, 16, 17 తేదీల్లో జరిగేది ఇదే. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై 13, 14, 15, 16, 17 తేదీల్లో 4 పెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎప్పటి నుంచో మీ దగ్గరికి రావాలని ఎదురు చూస్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ 5 రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలానే ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దాని వలన వీరిని చాలామంది ఇష్టపడతారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవరికి మోసం చేయరు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించారు. ఎన్నో అవమానాలు పడ్డారు. ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. కుటుంబంతో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ వృషభ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు. వృషభ రాశి వారికి ఈ 5 రోజుల్లో ఒక స్త్రీ వలన ఎంతో అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎంతమందిలో ఉన్నా కూడా గొప్పగా ఉండాలని అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం 2, 3 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు వృషభ రాశి వారిగా చెందుతారు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. అనుకూలమైన జీవితం ఉంటుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. ఈ వృషభ రాశి వారు తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరు సంతోషంగా భావిస్తారు. వీరికి చిన్న వయసులోనే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వీరు అనుకున్నట్లుగా వీరి జీవితం ఉండదు. ఎంతో కష్టపడతారు. వృషభ రాశి వారికి ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మీకున్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. వారి పని వలన మంచి ప్రమోషన్లు వస్తాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ వృషభ రాశి వారికి సున్నితమైన మనస్సు ఉంటుంది. ఒకరిపైన కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటారు. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. వీరికి స్నేహం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. వృషభ రాశి వారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈ 5 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దాని వలన అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ 5 రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. దాని వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు.
పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు. ఈ వృషభ రాశి వారు లక్ష్మీదేవి అంశతో పుట్టినవారు. లక్ష్మీదేవి ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది. ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఏ పని చేసినా మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. వృషభ రాశి వారు ఈ 5 రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 8 ప్రదక్షిణలు చేయండి. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. వృషభ రాశి వారు మీకు వీలైతే ఈ 5 రోజుల్లో పేదవారికి ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. సర్వదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వృషభ రాశి వారు శుక్రవారం రోజు డబ్బు అప్పుగా ఎవరికీ ఇవ్వకండి. దాని వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీ సంపాదన తగ్గిపోతుంది. ఒకవేళ ఇవ్వాలనుకుంటే వేరే రోజుల్లో ఇవ్వండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. వృషభ రాశి వారు ఈ 5 రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా PM అనే అక్షరంతో ఈ పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 1, 3, 5 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.